మీకు నిద్ర సరిగా రావట్లేదా? పొట్ట బాన పొట్టలాగుందా? అయితే చిన్న రెమెడీ అయితే ఫాలో అయిపోండి అబ్బా. ఎంత పొట్టైనా కరిగిపోద్ది అంతే, నిద్ర సూపర్గా వచ్చేస్తుంది. ఒక పాత్రలో నీళ్లు తీసేసుకొని దాంట్లో దాల్చిన చెక్క వేసుకొని కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా పైకి కిందకి తెల్లనిచ్చేయండి. బాగా మరిగిన తర్వాత మీరు ఎన్నైతే నీళ్ళు తాగుతారో, అంటే టీలాగా తాగాలన్నమాట దీన్ని. రాత్రులు పడుకునే ముందు ఇది టీలాగా తాగి పడుకున్నారంటే అంతే, వద్దన్న నిద్ర వస్తుంది. పొట్ట ఎంతటి పొట్టైనా బాగా కరిగిపోయి స్లిమ్గా, షైనింగ్గా, స్కిన్ షైనింగ్ అవుతుంది. థైరాయిడ్ సమస్యలు పోతాయి, హార్మోన్ సమస్యలు పోతాయి. చాలా సమస్యలకి ఇది మంచి రెమెడీ. దీంట్లో కాస్తంత తేనె కలుపుకొని తాగారంటే మీకు ఎగటేయకుండా ఉంటుంది, బాగుంటుంది కూడా, మంచి నిద్ర పడుతుంది. నైటు నిద్ర పోయే ముందు ఒక టీ లాగా తాగి పడుకోండి అంతే.